పోలీసు విభాగం కీర్తి ప్రతిష్టలను దిగజార్చే విధంగా వ్యవహరిస్తే సహించేది లేదని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా పోలీస్ అధికారులను హెచ్చరించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్కు చెందిన పోలీస్ అధికారులతో కమిషనర్ ఆధ్వర్యంలో కమిషనరేట్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. డీసీపీలు, అదనపు డీసీపీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు పాల్గొన్న ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ ముందుగా శాంతి భద్రతలకు సంబంధించి పలు అంశాలపై అధికారులతో చర్చించారు. పోలీస్ స్టేషన్లలో విధులు నిర్వహించే ప్రతి పోలీస్ అధికారి నీతి నిజాయితీలతో విధులు నిర్వర్తించాల్సి ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ సమయపాలన పాటిస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి ఫిర్యాదులను పరిష్కరించే దిశగా అధికారులు విధులు నిర్వహించాలని అన్నారు. ప్రజలు పోలీసులపై ఉన్న నమ్మకానికి తగ్గట్లుగానే సాధారణ ప్రజలకు సరైన న్యాయం అందించడం ద్వారా పోలీసు వ్యవస్థకు సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవం పెరుగుతాయని తెలిపారు. శాంతి భద్రతలకు సంబంధించి ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా ప్రజలు ముందుగా సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, మీ ఫిర్యాదులపై సరైన న్యాయం జరగని పక్షంలో మాత్రమే ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేయాలని అన్నారు. ముఖ్యంగా పోలీస్ కమిషనర్కు ఏదైనా ఫిర్యాదు చేయాలనుకునేవారు సెల్ 8712685070 వాట్సాప్ నెంబర్కు మీ ఫిర్యాదులను పోస్ట్ చేయటం ద్వారా ఫిర్యాదులపై తగు చర్యలు తీసుకోవటం జరుగుతుందని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. సమావేశ అనంతరం పార్లమెంట్ ఎమ్మెల్సీ ఎన్నికలను సజావుగా నిర్వహించడంలో కృషి చేసిన పోలీస్ అధికారులకు పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సమావేశంలో డీసీపీలు అబ్దుల్ బారీ, రవీందర్, ఎస్పీ అంకిత్, అదనపు డీసీపీలు రవి, సంజీవ్, సురేష్ కుమార్తో పాటు ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.